విశ్వం ఎంత పెద్దదో మీకు తెలుసా? విశ్వం అనేది ఏర్పడి 1380 కోట్ల సంవత్సరాలైంది. కానీ ఇంకా విస్తరిస్తూనే ఉంది అని 1929లో Edwin Hubble కనిపెట్టారు. మనకి తెలిసిన విశ్వంలో గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు, తోకచుక్కలు, గ్రహశకలాలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఫస్ట్ ఇండియా నుంచి స్టార్ట్ చేద్దాం. ఇండియా 3.287 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉంటుంది. అదే మన భూమి అయితే సోలార్ సిస్టంలో ఏదైతే ఒక గ్రహమో దాని విస్తీర్ణంకి వస్తే 510.1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా కొంచెం దూరం అంటే చందమామ నుంచి చూస్తే మన భూమి 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే ఒక 30 భూమి లాంటి గ్రహాలను ఒక లైన్లో పెడితే ఎంతో అంత దూరం. ఇక సూర్యుడి దాకా కొలిస్తే ఎంత పెద్దగా ఉంటుందో మీరే ఊహించవచ్చు. సూర్యుడి కిరణాలు భూమి మీద పడటానికి 8 నిమిషాలు పడుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం like, share and subscribe DYK This.